బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం తీర ప్రాంతంలో వరుణుడి ఆగ్రహం కొనసాగుతోంది. గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా తీర ప్రాంతంలోని పల్లికార్ల గృహాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. ఇళ్ల చుట్టూ నీరు చేరడంతో ఆ ప్రాంతం చెరువులను తలపిస్తోంది. అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేసినప్పటికీ వర్షపాతం తీవ్రత అధికం కాకపోవడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నీరు ఇళ్లల్లోకి ప్రవేశించడంతో స్థానికులు గృహాలను వదిలి సురక్షిత ప్రదేశాలకు వెళ్లవలసి పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలు వేగవంతం చేయాలని స్థానికులు కోరుతున్నారు.
పాలెం గ్రామం. నా పేరు గవి వెంకటేశ్వరరావు. ఈ వాతావరణం, ఈ ఖాళీ వాన వాతావరణం వల్ల, ఈ కురిసిన వర్షాల వల్ల పాడి గేదెలు, దూడలు ఈ వర్షాలకి గందరగోళం అయ్యి వాటిలో 2 దూడలు కూడా చనిపోయినాయి. ఈ వర్షానికి ఈ ఊరు చుట్టూ నీళ్ళు అయిపోయినాయి, చేలు మునిగిపోయినాయి. అధికారులు దీనివల్ల చర్య తీసుకొని ఈ విధంగా ఉన్నాయి కాబట్టి వచ్చే అధికారులు దానికి తగ్గ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.